Telugu రాష్ట్రాల ప్రజలకి అత్యంత సుపరిచితుడు మీడియా దిగ్గజం రామోజీరావు ఇక లేరు. ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరాలు. శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకి ఆయన తుదిశ్వాస విడిచినట్టు Eenadu సంస్థ ప్రకటించింది. Eenadu అధినేత cherukuri Ramoji Rao అంత్యక్రియల్ని అధికార లాంఛనాలతో నిర్వహించాలి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సిడబ్ల్యూసీ సమావేశాల కోసం ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి revanth reddy అక్కడి నుంచే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు. ఏర్పాట్లు పర్యవేక్షించాల్సిందిగా రంగారెడ్డి కలెక్టర్, సైబరాబాద్ కమిషనర్కి సీఎస్ ద్వారా ముఖ్యమంత్రి revanth reddy ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, రామోజీరావు మృతి పట్ల సీఎం revanth reddy సంతాపం వ్యక్తం చేశారు. ఇక tollywood సెలబ్రిటీస్ కూడా రామోజీరావు మృతి పట్ల తమ సంతాపం తెలియజేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఒక ఎమోషనల్ ట్వీట్ పెట్టారు. ఎన్టీఆర్ ట్వీట్ చేస్తూ, ఆయన లేని లోటు ఎప్పటికీ పూడ్చలేము. ఆయన మన మధ్య ఇక లేరు అనే వార్త చాలా బాధాకరం. నిన్ను చూడాలనే చిత్రంతో నన్ను తెలుగు సినిమా పరిశ్రమకి పరిచయం చేసినప్పటి జ్ఞాపకాలు ఎప్పటికీ మరోలేనని జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. రామోజీరావు మృతి పట్ల ఏపీ కాబోయే సీఎం నారా chandrababu naidu, జనసేన అధినేత Pithapuram M L A Pawan Kalyan, megastar Padma Vibhushan Chiranjeevi, Nandamuri Balakrishna, A P C C chief Sharmila, Kishan Reddy ఇలా అనేక మంది దిగ్గజాలు సంతాపం తెలుపుతున్నారు.